ఏఐటియుసి గెలిపిద్దాం ఇండియా కూటమి అభ్యర్థులను. గెలిపిద్దాం ఇండియా కూటమి అభ్యర్థులను. గడ్డం వంశీ గారి హస్తం గుర్తుకే, గడ్డం వంశీ గారి హస్తం గుర్తుకే. కార్మికుల ఐక్యత. ఏఐటియుసి, ఏఐటియుసి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. కమ్యూనిస్టు పార్టీ బలపరుస్తున్న హస్తం గుర్తుకే, ఏఐటియుసి బలపరుస్తున్న హస్తం గుర్తుకే. ఇండియా కూటమి అభ్యర్థి గడ్డం వంశీ గారిని గెలిపిద్దాం. ఇండియా కూటమి అభ్యర్థి గడ్డం వంశీ. దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్లు జరుగుతున్నాయి పార్లమెంటుకు. మనందరికీ తెలుసు, గత 10 సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వం ఏలుబడిలో ఉండి కార్మికుల హక్కులన్నీ కాలరాచి వేస్తూ, ప్రభుత్వ రంగ సంస్థలను తెగనమ్ముతూ, కొత్త ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న లక్షలాది ఉద్యోగాలు పీకేసి, కొత్త ప్రభుత్వ రంగ సంస్థలు తేకపోగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేసి కార్మికులను బజారు పాలు చేయడం జరిగింది. మరి ఇదే విధానం కొనసాగితే రానున్న రోజులలో కార్మికుల హక్కులు కానీ, కార్మికులు కానీ, కంపెనీలు కానీ ఉండకపోతే భవిష్యత్తులో ఏదైతే బీజేపీ కలలు కంటున్న మనువాదాన్ని తెచ్చి మరి అందరినీ బానిసల్లాగా మార్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికే కులాలను ప్రోత్సహించి వృత్తులు చేసుకోవాలని చెప్పేసి చెప్పడం ద్వారా, బజ్జీలు అమ్ముకొని ఉపాధి సంపాదించుకోవాలనేది చెప్పడం ద్వారా, పకోడీలు అమ్మాలని చెప్పడం ద్వారానే వాళ్ళకున్న సిద్ధాంతాన్ని బయట పెట్టడం జరుగుతుంది. మరి ఈ ఆస్తులన్నీ దేశమంతా ఆదాని అంబానీల చేతుల్లో ఉంటే మరి రానున్న రోజులలో కింది తరగతుల వాళ్ళు, నిమ్న వర్గాల వాళ్ళు ఇలాంటి ఉపాధి లేకుండా, ఆదాయం లేకుండా మరి బికారులు అవుతే అప్పుడు వాళ్ళని ఎట్లా పడితే అట్లాగా వాడుకుందామని చెప్పేసి ఈ మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తేవడానికే ఈ కుట్రలు పన్నుతుంది. కాబట్టి మరి మన చేతిలో ఒకటే ఆయుధం ఉంది. మనం పోరాటం చేయాల్సింది మన ఓటును ఉపయోగించుకోవడం ద్వారానే. భవిష్యత్తు మారాలన్నా, రానున్న తరాలు బతికి బట్ట కట్టాలన్నా, మరి ఈ దేశంలో ఈ రాజ్యాంగం ఉండాలన్నా, ఆ రాజ్యాంగం అమలు కావాలన్నా మరి ఇప్పుడున్న ఆయుధాన్ని మనం వాడుకోవాలి. మే 13 రోజు మన దగ్గర ఎన్నికలు జరగబోతున్నాయి. దేశవ్యాప్తంగా విడతల వారీగా ఎన్నికలు జరుగుతున్నాయి. మరి అందులో కాంగ్రెస్ బ్రహ్మాండంగా వస్తుంది. ఇండియా కూటమి కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో రానున్నది. కాబట్టి మరి మనము ఈ సమయాన్ని కానీ వదిలిపెడితే ఇక మనకు ఎన్నికలు ఉండవు. రానున్న రోజులలో రాజరిక వ్యవస్థ వస్తుంది. తర్వాత మనం పోరాడడానికి కూడా ఉండదు. కాబట్టి దయచేసి కార్మికులు కూడా కార్మిక వర్గాన్ని కాపాడుకోవాలి. కాబట్టి తమ వంతుగా కృషి చేసి ఈ సింగరేణి వ్యాప్తంగా ఉన్న ప్రాంతాల్లో సింగరేణి కార్మికులు ఏకమైతే ఈ ఏదైతే అభ్యర్థి గడ్డం వంశీ గారు ఇండియా కూటమి నుంచి నిలబడ్డారో కాంగ్రెస్ అభ్యర్థి, వారిని గెలిపించడం ద్వారా వారిని మనం పార్లమెంటుకు పంపిస్తే మనకు హక్కులు కాపాడబడతాయి. ఇండియా కూటమి వస్తే ఈ రాజ్యాంగం ఉంటుంది, మన కార్మిక చట్టాలు కూడా వస్తాయి. కాబట్టి ఏదైతే చదువుకున్న వ్యక్తి, మంచి కుటుంబ చరిత్ర ఉంది, గతంలో వాళ్ళ తాతగారు కానీ వాళ్ళ తండ్రి గారు కానీ ఎంపీలుగా చేసిన చరిత్ర, ఎమ్మెల్యేలుగా చేసి ఈ ప్రాంత ప్రజలతోని సఖ్యతగా ఉండి మంచి కుటుంబం, ఎలాంటి పదవులు లేకపోయినా గెలిచినా ఓడినా ఈ ప్రాంతంలో ఉండి కార్మికులకు సేవ చేస్తున్నారు. కాబట్టి మరి అటువంటి చరిత్ర ఉన్న కుటుంబాన్ని, ఎలాంటి పదవులు లేకున్నా కానీ పనిచేసే కుటుంబాన్ని, అటువంటి కుటుంబం నుంచి వచ్చిన అభ్యర్థి గడ్డం వంశీ గారిని గెలిపించడం ద్వారా మరి మన ప్రాంత సమస్యలు పరిష్కరించుకోవచ్చని, అదేవిధంగా ఎమ్మెల్యే కాగానే వారి వంతుగా మన నియోజకవర్గంలో తిరుగుతూ ఎమ్మెల్యేగా వివేక్ గారు కూడా పనిచేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ ప్రాంతంలో సింగరేణి కార్మికులకు ఉపాధి కల్పించడానికి ఒక పథకం ప్రకారము అన్సిలరీ యూనిట్స్ తెస్తానని చెప్పేసి వంశీ గారు ముందే చెప్పడం జరిగింది. వివేక్ గారు కూడా చెప్పారు ఎమ్మెల్యేగా. కాబట్టి మరి ఈ ప్రాంతంలో వెనుకబాడి ఉన్న ప్రాంతంలో చెన్నూరు నియోజకవర్గం కానీ పెద్దపల్లి నియోజకవర్గం కానీ కొన్ని ప్రాంతాల్లో ఏమన్నా పరిశ్రమలు వస్తే వాళ్ళ హామీ ప్రకారము మరి మనకు భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా సింగరేణి కార్మికులకు కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే ఉందో పెర్క్స్ పైన యాజమాన్యం ద్వారా ఇప్పించడానికి ఒప్పుకోవడం జరిగింది. సొంత ఇంటి పథకము అమలు చేయుటకు ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఇంకా ఈ కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలపైన కూడా హామీనివ్వడం జరిగింది. కాబట్టి మన సింగరేణి ప్రాంత ప్రజలు రానున్న 13 తారీఖు మరి అందరు గుర్తుపెట్టుకొని మనం ఏదైతే ఈ హస్తాన్ని గుర్తును గెలిపించడం ద్వారా మన ప్రాంత భవిష్యత్తును, ఈ సింగరేణిని కాపాడుకోవాల్సిన అవసరం.